నమః. విశ్వం ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం నల్లగొండ నుండి రవళిక గారు పంపించినటువంటి రెండు ప్రశ్నలకు సమాధానంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఏమిటా ప్రశ్నలు అంటే, ముఖ్యంగా మొదటి, ప్రదక్షిణలు చేయడానికి ఏమైనా నియమం ఉందా? ఒక్కొక్క ఆలయంలో ఒక్కో రకమైనటువంటి ప్రదక్షిణ విధానాలు చెబుతున్నారు. దాంట్లో ఏవి ప్రామాణికమైనవి? దీనికి అసలు ప్రదక్షిణ చేయాలనే నియమం ఎక్కడి నుంచి వచ్చింది వారు అడిగారు. తర్వాత ప్రశ్న ఏంటంటే, ఏదైనా మంత్రాన్ని కానీ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తున్నప్పుడు ఇన్నిసార్లు చేయాలని కొన్ని సంఖ్యలు చెప్తూ ఉంటారు. వాటికి కూడా ఏమైనా ప్రామాణికత ఉందా అని వారు అడిగారు. అయితే ఇక్కడ ముందుగా ప్రదక్షిణల గురించి చూద్దాం. ప్రదక్షిణ అంటే ఏమిటో తెలుసుకోవాలి. ప్రదక్షిణము అంటే దక్షిణము, కుడి చేతి వైపుగా తిరిగేటువంటి విధానాన్ని మనం ప్రదక్షిణము అంటారు. అంటే ప్రదక్షిణ చేయాలనేటువంటి పద్ధతి ఎక్కడి నుంచి వచ్చింది అంటే, పూర్వకాలంలో మనకు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేయడం, గురువుకు ప్రదక్షిణ చేయడం అనేటువంటి పద్ధతి కూడా ఉండేది. ఎక్కడి నుంచి వచ్చింది ఇదంటే, ఇది విశ్వధర్మం. ఎవరో కనిపెట్టిందో లేదంటే చేస్తే బాగుంటుందన్నదో కాదు, విశ్వధర్మం. ఏమిటి విశ్వధర్మం అంటే, మనం సౌరమండలం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి గ్రహాలు మిగిలినటువంటివన్నీ కూడా పరస్పరం భ్రమణము పరిభ్రమణము కలిగి ఉంటాయి. అలా భ్రమణము పరిభ్రమణము కలిగి ఉండడం వల్లే శక్తి ఉత్పన్నం అవుతుంది, చైతన్యం ఉత్పన్నం అవుతోంది, పరస్పర ఆకర్షణ శక్తి పెరుగుతోంది. తద్వారానే అవి కిందికి జారిపడకుండా రాలిపడకుండా ఉంటున్నాయని శాస్త్రం అంగీకరించినటువంటి విషయం. కాబట్టి మనలో కూడా భ్రమణం పరిభ్రమణం వల్ల తప్పకుండా శక్తి పెరుగుతోంది. కనుక ఈ భ్రమణం పరిభ్రమణం ఎక్కడ చేయాలి అంటే విశ్వం చుట్టూ చేయాలి. విశ్వం చుట్టూ మనం చేయలేం కదా అన్నప్పుడు మన వాళ్ళు కొన్ని పద్ధతులు కనిపెట్టారు. దాంట్లో నువ్వే విశ్వానికి మూలం కాబట్టి నీ చుట్టూ నువ్వు తిరిగినా సరిపోతుందో అన్న పద్ధతి ఒకటి ఉంది. అది ఆత్మ ప్రదక్షిణలు అంటారు. నువ్వు విశ్వానికి ఒక మచ్చు తునకవు కాబట్టి, నువ్వు కూడా దాంట్లో ఉన్నటువంటి వాడివే కాబట్టి, నీలో కూడా విశ్వమంతా ఉంది కాబట్టి నీ చుట్టూ నువ్వు తిరగడం వల్ల కూడా విశ్వానికి తిరిగినట్లు అవుతుంది అనేటటువంటిది ఒక పద్ధతి. అది పక్కన పెట్టేస్తే, మరి ఆలయం చుట్టూ తిరిగే పద్ధతి ఏమిటి, ఇంకేం పెట్టారు అంటే, రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసుకోండి, గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసుకోండి, ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయండి అన్నారు. తల్లిదండ్రుల చుట్టూ, గురువు చుట్టూ ప్రదక్షిణ చేసుకునే పద్ధతి కూడా మన పురాతనంలో ఉండేది. అది విఘ్నేశ్వర స్వామి చరిత్ర మనం చూసినట్లయితే అది తెలుస్తూ ఉంటుంది. ఏం వాటి చుట్టూ ఎందుకు ప్రదక్షిణ చేయాలి అంటే, రాగి చెట్టులో కానీ గోమాతలో కానీ 1,00,000 మందికి కావాల్సినటువంటి ప్రాణశక్తి కలిగి ఉండి ఇవ్వగలిగి ఉండి ఉన్నటువంటివి. కలిగి ఉంటే సరిపోదు, ఇవ్వగలిగి కూడా ఉండాలి. ఉన్నటువంటివన్నీ మన మహర్షులు కనిపెట్టారు కనుక వాటి చుట్టూ ప్రదక్షిణ చేసుకోమన్నారు. ఆ తర్వాత ఇంకేం చెప్పారు అంటే, ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసుకోమన్నారు. ఆలయం చుట్టూ ఎందుకు ప్రదక్షిణ చేయమన్నారు అంటే, ఈ విశ్వాన్ని రక్షిస్తున్నటువంటి వాడు, విశ్వాన్ని సృజించినటువంటి వాడు, విశ్వానికి అధినాథుడైనటువంటి వాడు స్వామి ఎవరైతే ఉంటారో అతను ఉండేటువంటి క్షేత్రం గుడి అంటే విశ్వంతో సమానం కాబట్టి అతనికి నువ్వు ప్రదక్షిణ చేస్తే విశ్వానికి చేసినట్లే కనుక ప్రదక్షిణ చేసుకో. సరే, మరి ఎన్నిసార్లు చెయ్యాలి? 3 ప్రదక్షిణ చేయమన్నారు. 3 ఎందుకు చెయ్యాలి? 3 అంటే మనోవాక్ కర్మ. అక్కడికి వెడుతూ వెడుతూనే త్రికరణ శుద్ధిగా నువ్వు ఆలయంలో అడుగుపెట్టాలి. ఈ మూడింటిని కూడా పరిశుద్ధం చేసుకోవడానికి అంతకుముందు నీలో ఉన్నటువంటి ఆలోచనలు కానీ అవన్నీ తొలగిపోతూ, నేను ఆలయంలో ఉన్నాను, స్వామి యొక్క సన్నిధిలో ఉన్నాను అనే ఆలోచనతో ఒక నువ్వు 3 సార్లు ప్రదక్షిణ చేసినట్లయితే మనోవాక్ కర్మల ద్వారా పొందినటువంటి ప్రతికూల శక్తి, నెగటివ్ పవర్ పోయి అనుకూలమైన శక్తి, పాజిటివ్ పవర్ నీలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. త్రికరణ శుద్ధి ఏర్పడుతుంది. తద్వారా నువ్వు కడప లోపలికి అడుగు పెట్టడం అనేటువంటిది మంచి పద్ధతి. మరి కొన్ని కొన్ని చోట్ల 5 ప్రదక్షిణలు కూడా చేయమంటారు. అవును, చేయమంటారు. దానికి ఏంటి ప్రమాణికము అంటే మన శరీరమే పాంచభౌతికమైనటువంటి శరీరం కనుక వాటిని పరిశుద్ధం చేసుకోవడం. లేదా అంటే మనలో పంచకోశాలు ఉంటాయి. మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ, అన్నమయ, ప్రాణమయ మొదలైనటువంటి 5 కోశాలు ఉంటాయి. ఈ 5 కోశాలను కూడా పరిశుద్ధం చేసుకోవడం కోసం ఈ 5 కోశాలలో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావడానికి, ప్రవేశించడానికి అనుకూలంగా నీ శరీరం మారడం కోసం నిన్ను 5 ప్రదక్షిణ చేసుకోమన్నారు. ఆ విధంగా ఆలయానికి వెళ్ళమని చెప్పారు. ఇది బాగుంది. ఆలయం చుట్టూ తిరిగితే మనకు శక్తి ఎలా వస్తుంది అంటే ఆ మూర్తి ఏదైతే ఉంటుందో ప్రతిష్ఠ చేసేటప్పుడే ఆ మూర్తికి మనకు ప్రాణాన్ని లేదంటే శక్తిని ప్రసరింప చేయగలిగినటువంటి కొన్ని వస్తువుల్ని అక్కడ పెడతారు. అక్కడ పెట్టి వాటి ద్వారానే అక్కడ పెట్టిన తర్వాత ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అంతేకాకుండా వారు కొంతకాలం చేసినట్టు అంటే కొన్ని లక్షలుగా చేసినటువంటి తపశక్తి, జపశక్తిని ఆ యంత్రానికి ధారపోసి, ఈ మధ్యకాలంలో దేవాలయాలు టపాటపా కట్టేస్తూ యంత్రాలు పెడుతున్నారు, దాని గురించి మనకు తెలియదు. కానీ పురాతన కాలంలో మన పెద్దలు నిర్మించినటువంటి ఆలయం మొత్తం కొన్ని సంవత్సరాల తరబడి జపాలు చేయబడినటువంటి యంత్రాలు అక్కడ భద్రపరచబడినటువంటివే పెట్టేసి తరువాత మూర్తిని పెడుతున్నారు. ఆ యంత్రం ఏ దైవాన్ని సూచిస్తోందో, ఆ మంత్రం ఏ దైవాన్ని సూచిస్తోందో దానికి సంబంధించినటువంటి ఒక మూర్తిని అక్కడ పెట్టేస్తూ ఉన్నారు. మన దృష్టి అంతా మనకు తెలియకుండా మూర్తి మీద పడుతోంది. ఆ మూర్తి ద్వారా లోపల ఉన్నటువంటి యంత్రానికి వెళ్ళిపోతుంది. తద్వారా మనకు ఒక శక్తి వస్తుంది. ప్రదక్షిణ చేయడం ద్వారా అంటే 360 డిగ్రీలు ఆ దేవాలయం చుట్టూ తిరగడం వల్ల నీకు శక్తి వస్తుంది. శక్తి వస్తుందని మనకు ఎట్లా తెలుస్తుంది? లేదంటే దాన్ని ఎట్లా కొలవచ్చా అంటే ఈ మధ్య ఆరాను కొలిచేటువంటి మిషన్స్ కూడా కొన్ని వచ్చాయి. అట్లా కొలిస్తే కొలవచ్చేమో నాకు తెలియదు దాని గురించి. కానీ నేను చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, నీకు భోజనం చేస్తే కడుపు నిండినట్టు నీకు మాత్రమే ఎట్లా తెలుస్తుందో, స్నానం చేస్తే పరిశుభ్రమైనట్టు నీకు మాత్రమే ఎట్లా తెలుస్తుందో, పూజ చేస్తే నీ మనస్సు హాయిగా సంతృప్తిగా ఉన్నట్టు నీకు ఒక ప్రతికూల శక్తి పోయి అనుకూలమైన శక్తి నీలో ప్రవేశించినట్లు నీకు తెలుస్తుంది. ధ్యానం చేస్తే, అది పూజ చేస్తే, ఆలయానికి వెళితే తప్పకుండా తెలుస్తుంది. అది నీకు మాత్రమే తెలుస్తోంది. దీన్ని నిరూపించమని ఇప్పుడు బయట ఉన్నటువంటి వాళ్ళు హేతువాదులు, నాస్తికవాదులు, ఇంకా వేరే వేరే వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఏం నిరూపించండి, ఏమైనా బరువు పెరుగుతాడా ప్రదక్షిణ చేస్తే అని. కానీ ఇది మానసికమైనటువంటి పూజ అంటేనే మానసిక సంబంధమైనటువంటిది, మనస్సు సంబంధమైనటువంటిది.
మనోసంబంధమైనటువంటి విషయాన్ని నువ్వు ఎలా నిరూపించగలుగుతావు? ఇందాక నేను అన్నట్టుగా స్నానం చేశాననే సంతృప్తిని ఎలా నిరూపించగలుగుతావు? లేదంటే 10 మందిలో చక్కగా నవ్వుకుంటూ మాట్లాడుతున్న వ్యక్తి వాడికి నా మీద కోపం ఉంది చూసావా? అంత నవ్వుతున్నా కానీ నా కోపం మాత్రం కనపడుతుంది. ఎట్లా కనపడుతోంది? నీకు మాత్రమే ఎట్లా తెలుస్తోంది? పోనీ కోపం వస్తే ఒక మనిషి బరువు పెరుగుతాడా? తగ్గుతాడా? ప్రేమ కలిగితే బరువు పెరుగుతాడా? తగ్గుతాడా? ఇవన్నీ కూడా ఏం జరగవు కదా! వీటిని మీరు ఎలా నిరూపించగలరు? అంటే అతని చేష్టల ద్వారా మాత్రమే నిరూపించగలరు. అదేవిధంగా ఎవరికైతే దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయడం ద్వారా తత్ సంబంధమైనటువంటి శక్తిని అతను పొందాడో, అతని మనస్సు మాత్రమే చెబుతోంది, అతని చర్యలు చెబుతాయి, అతని ఆచరణ చెబుతోంది. అతను చేసేటువంటి ప్రక్రియల ద్వారా, కర్మల ద్వారా మనం గ్రహిస్తాం. ఆహా! వీడిలో నెగెటివ్ ఎనర్జీ వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. ఆలోచన విధానాన్ని బట్టి కూడా మనం తెలుసుకోవాల్సిందే తప్ప అది వేరే విధంగా నిరూపించడానికి వీలుండదు. బాగుందండి. ప్రదక్షిణలు అంటే ఏంటో చెప్పారు, ఎందుకు చెయ్యాలో చెప్పారు, విశ్వధర్మం అని చెప్పారు, ఇదంతా బాగుంది. కానీ మరి కొన్ని కొన్ని చోట్ల ఇన్ని ప్రదక్షిణ చేయాలని నియమం ఉంటుంది, అదెందుకోసం? ఉదాహరణకి మనం చిలుకూరు బాలాజీ దేవాలయం చూస్తే 108 చేయమని. అదేవిధంగా మనకు మట్టపల్లి క్షేత్రం ఉంది. మనకు మట్టపల్లి క్షేత్రంలో 32 ప్రదక్షిణ చేసుకోమని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మరొక విషయం కూడా ఉంది. మనం ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే అది శారీరకం కానీ, మానసికం కానీ, లేదంటే మనం పొందవలసినటువంటి విద్య, ఉద్యోగము మొదలైనటువంటివి కానీ, గృహయోగము, ఇలా ఏవైనా కానీ, సంతానము, ఇలాంటి ఏవైనా కానీ ఇవి పొందడానికి మనం చేసిన ప్రయత్నాలన్నీ వైఫల్యం చెందినప్పుడు దైవానుగ్రహం వల్ల మాత్రమే ఇవి నాకు ముందరికి నడుస్తాయి, లేదంటే ఇంకా వీటిలో నేను గెలుపొందడం అసంభవము అని మనకు అర్థమైనప్పుడు అప్పుడు మనం ఏం చేస్తామంటే దగ్గరలో ఉన్నటువంటి అర్చకుడినో లేదంటే మనకు తెలిసినటువంటి జ్యోతిష్ శాస్త్ర పండితుడినో ఎవరినో ఒకరిని సంప్రదిస్తాం. సంప్రదిస్తే ఆయన ఏం చేస్తారు? ఏ కారణం వల్ల నువ్వు దానికి దూరం అవుతున్నావు, ఏ కారణం వల్ల నువ్వు దాన్ని గెలవలేకపోతున్నావు, ఏ కారణం వల్ల పొందలేకపోతున్నావు అనేది ఆయన ఒక అంచనా వేస్తారు. వేసి దానికి కావాల్సినటువంటి అంటే ఆ శక్తిని మళ్ళీ తిరిగి నువ్వు పొందడం కోసం ఎలాంటి ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆయన నీకు పూజా విధానం చెప్తారు. ఆ పూజా విధానంలోనే ఈ ప్రదక్షిణలు కూడా ఉంటాయి. సహజంగా మనం ప్రదక్షిణలు అనేటువంటివి ఎక్కువ ఆంజనేయ స్వామికే చూస్తూ ఉంటాం. కానీ ఆంజనేయ స్వామికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, రాముల వారికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, శివుడికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అనేటువంటి పద్ధతి ఎక్కడా లేదు. దాని గురించి మీరు ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ మీకు అర్చకుడో లేదంటే జ్యోతిష్ శాస్త్ర పండితుడో ఇన్ని ప్రదక్షిణలు చేయాలి అంటే మీరు అన్ని ప్రదక్షిణలు చేయాలి. చేసిన ద్వారా ఫలితం ఎలా పొందుతాం, ఎక్కడ పొందుతామంటే అది మీ మనసుకే తెలుస్తుంది. అది మాలాంటి వాళ్ళు కానీ బయటి లాంటి వాళ్ళు కానీ ఎవ్వరు చెప్పడానికి దాంట్లో ఏ థర్మామీటర్ కానీ ఇంకే మీటర్లు రాలేదు, కొలవలేదు. మీ మనస్సే కొలుస్తోంది, మీ పరిచర్యలే కొలుస్తాయి, మీ ఆలోచన విధానమే కొలుస్తోంది. కాబట్టి ప్రదక్షిణలు అనేవి తప్పకుండా మనల్ని పరిశుద్ధం చేస్తాయి. తప్పకుండా మనల్ని పవిత్రం చేయడానికి సహకరిస్తాయి. కాకపోతే అవి ఎలా చేయాలి? పరిగెత్తినట్టుగా చేయకుండా ధ్యానంతో, తదేక ధ్యానంతో లోపల ఉన్నటువంటి మూర్తిని ధ్యానిస్తూ చేయాలి. కానీ సంఖ్యలు లెక్క పెట్టుకుంటూ 2 అయినాయి, 12 అయినాయి, 11 అయినాయి, అబ్బా అయిపోయింది, ఆఫీస్కి వెళుతూ తయారవుతూ ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది కాబట్టి హాఫ్ అన్ అవర్లో టపటప ప్రదక్షిణలు కూడా అయిపోతాయి. ఇట్లా మీరు ఎంతకాలం చేసినా బాగా గుర్తుంచుకోండి, పూజలు మానసిక సంబంధమైనవి. మనస్సు అంటే ఒక మనిషితో మనం మాట్లాడాలంటే ఒక 10 నిమిషాలు సమయం ఇస్తావు నీతో మాట్లాడాలంటారే, అదేవిధంగా దైవం దగ్గర కూడా మీరు 10 నిమిషాలు సమయం ఇవ్వాలి దేవుడికి. అప్పుడు దైవం మనకి ఇవ్వాల్సింది ఇస్తాడు. కనుక ప్రదక్షిణలు కూడా ఆ విధంగా మీరు త్రికరణ శుద్ధిగా చేసినట్లయితే తప్పకుండా మీకు ఫలితం అందుతుంది. సంఖ్యల విషయంలో మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. వీరు అడిగిన అంటే రవళిక గారు అడిగిన ప్రశ్నకు సమాధానం సంపూర్ణంగా వచ్చిందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా వారు అడిగినటువంటి స్తోత్రము లేదంటే మంత్ర సంఖ్యకు సంబంధించినటువంటి వివరాలు మరొక ఎపిసోడ్లో చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్.